గైస్, ఈ రోజు ధ్రువన్కి BERA test ఉందని చెప్పి ఈఎన్టీ హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యాము. చాలా మందికి తెలియదు అసలు BERA test దేనికి చేస్తారో. BERA test వచ్చేసి ఇయర్స్కి అయితే చేస్తారు. అంటే చెవులు మనకు బాగా పనిచేస్తున్నాయా లేదా అని చెప్పి అయితే చెక్ చేస్తారు. ఈ టెస్ట్ కూడా అందరికీ అయితే ఏం చేయరు గైస్. ఓన్లీ Jaundice వచ్చిన వాళ్ళకైతే మ్యాండేటరీగా చేస్తారు. అండ్ ఈ టెస్ట్ కూడా మనం వెళ్ళిన వెంటనే కూడా ఏం చేయరు. ఈ హాస్పిటల్ అయితే టూ టైమ్స్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది హాస్పిటల్కి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మనం డేట్ అనేది ఫిక్స్ చేసుకొని రావాలన్నమాట. అంటే బేబీస్కి త్రీ మంత్స్ కంప్లీట్ అయితేనే వాళ్ళు ఈ టెస్ట్ అనేది చేస్తారు. సో త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యాకైతే మనకు ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తారు వాళ్ళ అవైలబిలిటీని బట్టి. మాకైతే నవంబర్ ట్వెల్త్ని ఇచ్చారనమాట. సో మనం వెళ్ళగానే అయితే బాబుని చూసి బాబు ఆ, అంటే ఈ టెస్ట్ చేయాలంటే బేబీ అయితే మంచిగా డీప్ స్లీప్లోకి వెళ్ళాలన్నమాట. పడుకుంటే ఓకే, పడుకోకపోతే మాత్రం వాళ్ళైతే ఒక సిరప్ ఇస్తారు. సో ఆ సిరప్ ఏంటంటే మనకి బేబీ వెయిట్ అండ్ ఏజ్ని బట్టి చూసుకొని అయితే ఇస్తారు. సో మేము వెళ్ళినప్పటికి ఆ సిరప్ అయిపోయిందని చెప్పి మమ్మల్ని అయితే బయట నుండి తెచ్చుకోమని చెప్పారు. సో నేనైతే అపోలోకి వెళ్ళి తెచ్చాను. సో బాబు వెయిట్ అండ్ ఏజ్ని బట్టి అయితే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇచ్చారు. సో ఇంకా అది ఇచ్చాక ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే బాబు పడుకున్నాడు. సో ఇంకా మంచిగా టెస్ట్ అయితే చేశారు గైస్.